శారీరక మానసిక దృఢత్వానికి పురుషులతో పాటు మహిళలకు కూడా జిమ్ము అవసరమని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం స్థానిక ఎఫ్సిఐ క్రాస్ రోడ్డులో గల ట్రూఫిట్ జిమ్ము సెంటర్ నిర్వాహకులు షకీల్, ముజామిల్లు నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలకు కందుల సంధ్యారాణి, ఎస్ఐ రామకృష్ణ, గైనకాలజిస్ట్ డాక్టర్ కవిత, మాజీ ఎంపీటీసీ దాసరి రాజలింగులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యువత తమ శారీరక దృఢత్వాన్ని పెంచుకుంటేనే మానసికంగా దృఢంగా ఉంటారని, మానసికంగా దృఢంగా ఉన్నవారు జీవితాన్ని మరింత క్రమశిక్షణతో, ఒక ప్లానింగ్తో మలుచుకుంటారని, జిమ్ము అంటే మగ వారికే అని, పెళ్లి కాని వారికే అని సమాజంలో ఒక ఆలోచన గడ్డకట్టుకుపోయిందని, వాస్తవానికి ఆడ, మగ, వయస్సుతో సంబంధం లేకుండా అందరూ జిమ్ము, వ్యాయామం చేయొచ్చని తెలిపారు. రామగుండం ప్రాంతంలో అంతర్జాతీయ పరికరాలతో ట్రూఫిట్ జిమ్మును ఆధునికంగా, హైదరాబాద్కి దీటుగా అతి పెద్ద జిమ్మును నడిపిస్తూ మంచి సేవలు అందిస్తున్న నిర్వాహకులకు అభినందనలు తెలిపారు.
ఇది మా మిస్సెస్తో పాటు జాయిన్ అయ్యి కావడం జరిగింది. నేను 4 మంత్స్ నుంచి జాయిన్ అయ్యింలో జిమ్ చేస్తూ ఉన్నాం. మంచిగా ట్రైనర్స్ కూడా షకీల్, ముజమ్మిల్, ముజ్జు వీళ్ళందరూ బాగా ఉండే. ముఖ్యంగా సమీరా కూడా మా మిస్సెస్కు అన్ని విధాల ఏ విధంగా చెప్పాలి చాలా చెప్ప.
ఆన్ the వేలో బోర్డ్ చూసి వచ్చానన్నమాట. తర్వాత I felt okay. First సమీరాని చూశాను, ట్రైనర్. <laughs> I felt happy, అంటే ఫీమేల్స్ కూడా ఉన్నారు, okay, I can join. On the day of joining only I have started my gym. తర్వాత 3 మంత్స్, 2 మంత్స్లో I have saw the results. I have lost almost 6 kgs in 2.5 months. And తర్వాత కొంచెం మోటివేషన్ వచ్చింది, ఓకే, మనం కూడా చేయొచ్చు. అండ్ ఇక్కడ ఎంకరేజ్మెంట్, ట్రైనర్స్ కూడా they are very good, training ఇవ్వడంలో కానీ మోటివేట్ చేయడంలో కానీ. సమీరా, I'm so happy.
True fit gym ప్రారంభించి వన్ ఇయర్ సెరమనీ పూర్తి చేసుకొని వన్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్న సందర్భంగా ట్రూఫిట్ జిమ్ ఏర్పాటు చేసి మా అందరికీ కూడా మంచి ఫిట్నెస్ని అందిస్తున్న షకీల్ అండ్ ముజామిల్కి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి కూడా ఫిట్నెస్ అవసరం ఇప్పుడున్న పరిస్థితులలో. ఎందుకంటే మనం తినే ఆహారపు అలవాట్లు కావచ్చు, మనం ఉండేటువంటి ఈ ప్రాంతం కావచ్చు, అంతా పొల్యూటెడ్ కాబట్టి ఆరోగ్యంగా ప్రతి ఒక్కరు దాదాపు ఫ్యామిలీలో 5 మెంబర్స్, 4 మెంబర్స్ ఉంటే దాదాపు అందులో ఉన్న ముగ్గురికి డయాబెటిక్, బీపీ, హై బీపీ ఇట్లా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి, ఒబెసిటీ. అయితే అది మనము 40-50 ఏజ్ వచ్చిందంటే మనం దాన్ని కంట్రోల్లో పెట్టుకోలేము. వాస్తవంగా మన ఏజ్ 25-30 నుండే హెల్త్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలంటే 100% ఫిట్నెస్ని మనం ఫాలో అవ్వాలి.
అందులో చాలామందికి ఫిట్నెస్ ఉండాలి, మనం రెగ్యులర్గా జిమ్కి వెళ్ళాలి, ఫిట్నెస్ మెయింటైన్ చేయాలన్నా కూడా సరైనటువంటి అవకాశాలు అంటే ఇలాంటి జిమ్లు ఉండవు. ఇక్కడ ట్రూఫిట్లో దాదాపు చాలామంది మైనార్టీ లేడీస్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అది ప్రతిరోజు కూడా నేను వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉంటాను. అంటే ఆరోగ్యం మగవాళ్ళకే కాదు, ఆడవాళ్ళకి కూడా హెల్త్ ఇంపార్టెంట్. మనం ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం హెల్తీగా ఉంటుంది. ఈ మధ్యలో నేను ఇక్కడ ట్రూఫిట్లో జాయిన్ అయిన తర్వాత ఒక వీడియో రిలీజ్ చేసినాము. రిలీజ్ చేసినప్పుడు హైదరాబాద్ నుండి మా ఫ్రెండ్ కాల్ చేసింది. ఆ వీడియో చూసి, ఇదేంటి మీ హైదరాబాద్లో ఉన్నట్టుగా ఉన్నది జిమ్, మీరు ఎక్కడ చేస్తున్నారని చెప్పి అడిగింది. అంటే ఇది ఒక 6 మంత్స్ బ్యాక్. ఇంకా ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయింది. అంతకంటే అద్భుతంగా హైదరాబాద్ లాంటి భాగ్యనగరం లాంటి సిటీ కంటే కూడా ఎక్కువగా ఇక్కడ ఎక్విప్మెంట్స్ చాలా, దీని మీద చాలా ఎఫర్ట్ పెట్టిండు. అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి ఇదంతా కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. చాలా సంతోషం. ఈ ప్రాంతంలో ఇక్కడ ట్రూఫిట్ జిమ్ని ఇంత కాస్ట్లీగా మంచి ఎక్విప్మెంట్స్ పెట్టి దీన్ని ఆర్గనైజేషన్ చేయడం అనేది చాలా సంతోషం. అందరినీ కూడా ట్రూఫిట్లో జాయిన్ చేద్దాం, మనతో పాటుగా ఇంకొక 10 మందికి మనం ఆరోగ్యాన్ని ఇద్దామని చెప్పి మరి ఈ 1 ఇయర్ సెలబ్రేషన్స్ ద్వారా మెసేజ్ని పాస్ చేస్తూ, ఏదో ట్రూఫిట్లో ఇక్కడ మనం జిమ్కి వస్తున్నాం కాబట్టి ఇక్కడ కాంపిటీషన్స్ పెడుతున్నారు, పార్టిసిపేట్ చేద్దాం అన్నట్టు కాదు. మనం ఎక్కడికో నేషనల్ స్థాయిలో కొట్లాడేదానికి మీరంతా కూడా రెడీ కావాలి. ఆ రకమైనటువంటి ట్రైనింగ్ అయితే ఇక్కడ దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ఆ ట్రైనింగ్ తీసుకోవాలి. మనం ఎక్కడ కాంపిటీషన్స్ ఉన్నా కూడా మన రామగుండం టాలెంట్ని చూపించడానికి యూత్ అంతా ముందుకు వస్తారని చెప్పి ఆశిస్తూ.